ఎన్టీఆర్ గారు వాణిశ్రీ గారు ఒక సినిమా వచ్చింది చిట్టి చెల్లెలు, అందులో హీరోయిన్ లాగా ఉంటుందా? అదే అందులో హీరోయిన్ క్యారెక్టర్ ఉంటుందా, లేకపోతే గోరింటాకు సినిమాలో కనుక రాజశేఖర్ గారు ఇటు ఆర్తి అగర్వాల్ లాంటి క్యారెక్టర్, మీ క్యారెక్టర్ ఎలా ఉండబోతుంది?
మీరు ఫస్ట్ ఎన్టీఆర్ గురించి చెప్పిన మూవీ నాకు తెలియదు యాక్చువల్గా. అండ్ గోరింటాకు మూవీలో చూసినంత వరకు అయితే బ్రదర్ అండ్ సిస్టర్ బాండింగ్ అలా ఉంటుంది, కానీ హీరోయిన్గా అయితే
అదే నేను అన్నది మీ క్యారెక్టర్ హీరోయిన్ అలాంటి క్యారెక్టర్.
నా క్యారెక్టర్ చాలా బాగుంటుంది. I be very friendly with sister and Ram. And ఏంటంటే I live in USA, so నాకు అక్కడ ట్రెడిషన్స్ బేసికలీ ఇక్కడ నుంచి యుఎస్ఏకి వెళ్ళిన వాళ్ళకి కొంతమంది అదే ట్రెడిషన్స్ కంటిన్యూ చేస్తారు, కొంతమంది చేయరు. అక్కడ ఉన్న వాళ్ళకి మన ట్రెడిషన్సే తెలియదు. సో ఏంటంటే అక్కడ నుంచి నేను రామ్ని తీసుకెళ్ళడం కోసం వస్తాను. సో ఏంటంటే యా స్కెచ్తోనే వస్తాను, వచ్చి తీసుకెళ్దామని అనుకున్న నేను ఈ ట్రెడిషన్స్ చూసి నేను కూడా ఇక్కడే ఉండాలి, నాకు ఈ ట్రెడిషన్స్ కావాలి. యూఎస్ఏలో ఏముండదు, only money, that's it, money name ఇవే ఉంటుంది యూఎస్లో. కానీ ఇండియాలో మాత్రమే ట్రెడిషన్స్ అనేటివి ఉంటాయి.
ఓకే భాస్కర్ గారు, ఈ డైరెక్షన్తో పాటు మీరు లిరిక్స్ మొత్తం మీరే రాశారు కదా?
Yeah sir.
ఎక్సలెంట్గా ఉన్నాయి ఆ లిరిక్స్ మాత్రం చాలా ఉన్నాయి. బంజారా పాట ఒకటి కానీ ఇవన్నీ కూడా బాగున్నాయి.
Thank you sir.
అంటే ఆ క్యారెక్టర్స్ తగ్గట్టుగా రాశారు ఇవన్నీ కూడా. సో అంటే.
అన్ని క్యారెక్టర్స్ పరంగానే ఉంటాయి సార్, సిట్యువేషన్ పరంగానే ఉంటాయి.